బజాజ్ ఆటో మోటార్స్ వారి ఆధ్వర్యంలో విశ్వ విజేత పేరుతో Ongole bypass road mini stadium వద్ద 3 వీలర్ 8.0 చెకప్ క్యాంప్ నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా బజాజ్ ఆటో మోటార్స్ 3 వీలర్ సేల్స్లో 90% సక్సెస్ రేటు సాధించిన సందర్భంగా 3 వీలర్ చెకప్ క్యాంప్ నిర్వహించామని, ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లకు హెల్త్ చెకప్లు నిర్వహించి సరదాగా కాంపిటీషన్ నిర్వహించినట్లు Bajaj Auto Motors general manager Naveen Kumar తెలిపారు. ఈ సందర్భంగా Bajaj Maxima Z CNG compact, CNG Maxima, CNG 3 wheeler కొన్నవారికి 5,000 రూపాయల క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉంటుందని అన్నారు. ఈ సదవకాశాన్ని ongole పరిసర ప్రాంతాల్లోని వారు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో branch manager Anala Chinnaraja, work manager Pavan Kumar తదితరులు పాల్గొన్నారు.
ఓకే, క్లాప్స్ కొట్టండి. కట్ చేయంగా. రండి అందరూ రండి.
16లోకి వచ్చేయండి.
అదే అందరూ వస్తే
22లోకి రండి. జాగ్రత్తగా 1 3 వేయండి. 3 వేస్తే ఫినిష్ అయిపోద్ది. అరే రే రే కానీ
Nagaraju, Nagaraju 2 times.
6 పడిపోయిందిలే ఈసారి. 2 last chance.
Sir రండి.
5 1 2 3 4 5 5 4 1 2 3 4 9లోకి వెళ్ళండి. 15. ఇక్కడ నుంచి మీకు మన ఫామ్ కాటేసింది నిదానంగా. 9లో 21లోకి రండి. 4 పడిందంటే కనుక ఫినిష్, గిఫ్ట్ వస్తుంది మీకు. Next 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 అయింది.
అది యూనిఫామ్లో ఉన్న వాళ్ళు
నెక్స్ట్ ఛాన్స్. ఓకే, స్టార్ట్ అవ్వండి.
మళ్ళీ చేస్తానండి.
ఒకసారి మీరు 15లోకి వచ్చేసారు. 15 ముందుకు రండి. నెక్స్ట్ టైం, నెక్స్ట్ టైం కానివ్వండి. నెక్స్ట్ 5 no, next time, next chance. ఇంకొక అవకాశం వాళ్ళకి వస్తే వేయండి.
నెంబర్ 1 4. భయ్యా ఏ ఆగు, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు భయ్యా, ఆగు, అక్కడే ఉండు. 6 పడింది కదా, 1 2 3 4 5 6, 24 రా. 2 ఛాన్సులు ఉన్నాయి, జాగ్రత్తగా చూశాడు. అదిగో భయ్యా, కంగ్రాచులేషన్స్ భయ్యా, నువ్వు గెలిచావు. బజాజ్ ఆటో తోలుకొని ఫినిష్ చేసి. ఏం పేరు భయ్యా నీ పేరు? అనిల్ భయ్యా. గేమ్లోనైనా ఆటో జిఎం గారు మీరు మీ చేతుల మీద గిఫ్ట్ ఇవ్వాలి సార్ వచ్చి.
కింద నుంచి ఉండదు దీన్ని. ఏముండదు. ఇదిగోండి, గ్యాస్ మీద రన్ చేస్తాం. గ్యాస్ మీద స్పార్క్ అవ్వదు, ఆవేశపడదు. సిఎన్జీలో వేసుకొని వెళ్ళిపోవటం.
నా పేరు రాజా అండి. నేను బజాజ్ షోరూంలో మేనేజర్గా చేస్తున్నాను. మా డీలర్షిప్ నేమ్ బాలాజీ ఆటోమోటివ్స్. మేము ఇవాళ విశ్వ విజేత క్యాంప్ అనేది స్టార్ట్ చేసాము. ఈ క్యాంప్ ఒక ప్రత్యేకత ఏంటంటే ఆటో సోదరులందరికీ ఇవాళ ఫ్రీ చెకప్ చేస్తాము, హెల్త్ పరంగా చెకప్ చేస్తాము, తర్వాత వాళ్ళకి గేమ్స్ ఆడిపిస్తాము. అలానే వాళ్ళ వాహనానికి ఇవాళ ఆరోగ్య వాహనానికి కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇవాళ చూస్తాము. అట్లానే ఫ్రీ గ్రీస్ చెకప్ చేస్తాము, బ్రేక్స్ చెకప్ చేస్తాము. అన్నీ చెకప్ చేసి వాళ్ళ బండి ఇవాళ వచ్చిన సోదరులందరికీ బహుమతులు ఇస్తాము. అట్లానే లేటెస్ట్గా మాకు డీజిల్ బళ్ళు ఎప్పటి నుంచో ఉన్నాయి మన prakasham జిల్లాలో. లేటెస్ట్గా సిఎన్జి బండ్లు కూడా లాంచ్ చేసాము. సిఎన్జి బండి డీజిల్ బండికి వేరియేషన్ ఏంటంటే డీజిల్ బండి కొంచెం పొల్యూషన్ పరంగా ఉండిద్ది, మన సిఎన్జి బండి నాన్ పొల్యూషన్తో వస్తుంది. మైలేజ్ పరంగా చూసుకున్నా కూడా మైలేజ్లో నెంబర్ 1. మీకు 50 వరకు చిన్న బండి మైలేజ్ వస్తుంది, కాంపాక్ట్ అని, ఆరి కాంపాక్ట్ దాని పేరు. తర్వాత మ్యాక్సిమా జెడ్ అనే బండి ఉంది, అది వచ్చేసి 45 వస్తుంది, మ్యాక్సిమా 40 వస్తుంది. డీజిల్తో కంపేర్ చేసుకుంటే మైలేజ్లో సిఎన్జి నెంబర్ 1. ఇవాళ ఇండియాలో 100 బళ్ళు సేల్ అయితే 95 బళ్ళు బజాజ్ బళ్ళే ఉంటాయి. ఏంటంటే ఆ బండ్లు ఎందువల్ల అంటే మా బండికి నెంబర్ 1 స్థానంలో ఉంది బజాజ్. కాంపిటేటర్ బళ్ళు చూసుకుంటే మీకు దాంట్లో చాలా మైనస్లు ఉంటాయి, అందువల్ల మా బండి ప్లస్ అయింది. దాంట్లో ఉన్న మైనస్లు కూడా ఏంటంటే అది కార్పెటర్ సెక్షన్తో పనిచేస్తుంది. మాది వచ్చేసి ఫ్యూయల్ ఇంజెక్షన్, అంటే ఎఫ్ఐ సిస్టంతో మా బళ్ళు పనిచేస్తాయి. అందువల్ల మా బళ్ళు అధికంగా సేల్ అవుతాయి. ఇవాళ 95% మార్కెట్ షేర్ ఉన్న బండి బజాజ్ ఉంది.
మా యొక్క కస్టమర్లందరికీ ఈ యొక్క విశ్వ విజేత క్యాంపు ఈ అవకాశం ఇచ్చిన మా ఎండి సార్కి, నాయుడు వీరయ్య చౌదరి సారు, అట్లానే మా కస్టమర్ సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాం మా డీలర్షిప్ తరపున. Thank you. ఇవాళ రేపు ఈ యొక్క సర్వీస్ క్యాంప్ జరుగుతుంది. అందరూ ఉపయోగించుకోవాలని ఆటో సోదరులకి తెలియపరుస్తున్నాం.